Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎమ్మి ఎమ్మిగా దోశ రెసిపీ అండి. Breakfast recipe, instant breakfast recipe. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు. అలాగే దీంతోపాటు అప్పటికప్పుడు చట్నీని కూడా ప్రిపేర్ చేశాను. సో ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే మరింత టేస్టీగా ఉంటాయండి. మార్నింగ్ టైంలో మనకు ఎలాంటి హడావుడి లేకుండా అప్పటికప్పుడు ఈజీగా మనం ఇలాగ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ దోశ ఈ చట్నీ కాంబినేషన్ మాత్రం అల్టిమేట్ అండి. తప్పకుండా ట్రై చేయండి, అందరూ కూడా అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి ఒక వన్ కప్ వరకు కూడా సూజీ రవ్వను వేస్తున్నాను. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వను వేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పుతోటి హాఫ్ కప్పు వరకు కూడా అటుకులను వేస్తున్నానండి. ఇలాగ మనం పోహా వేసుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా గోధుమ పిండిని వేస్తున్నాను. ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడిని వేసుకుందాము. వేసుకుని ఏ కప్పుతో అయితే మనం సూజీ రవ్వని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక వన్ కప్పు వరకు కూడా పెరుగును వేస్తున్నానండి. ఇలాగ మనం పెరుగును వేసుకోవటం వల్ల దోశ అనేది చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. పెరుగు కూడా వేసుకుని మనం ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత అదే కప్పుతోటి ముందుగా ఒక వన్ కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి ఇలాగ కలుపుకుందామండి. చిన్న చిన్న ఉండలుగా ఏమీ లేకుండా పిండి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. సో ఇలాగ మనం ఒకేసారి వాటర్ని వేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుందాము. ఇక్కడ మనం ఒక వన్ కప్పు వరకు కూడా సూజీ రవ్వను వేసాము. అలాగే అదే కప్పుతోటి వన్ కప్పు వరకు కూడా కర్డ్ని వేసుకున్నాము. ఇప్పుడు మనకు ఇక్కడ త్రీ కప్స్ వరకు కూడా వాటర్ పట్టాయండి. చూస్తున్నారు కదా, మనకు బ్యాటర్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఉండలుగా ఏమీ లేకుండా ఇలాగ మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుందాము. సాల్ట్ను కూడా వేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్లో బోలెడన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. సో వాటిని కూడా ఒకసారి చెక్ చేసి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని ఇవ్వటం మాత్రం మర్చిపోమాకండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా అలాగ వదిలేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుని దీంట్లోకి ఒక ఒక గరిటెడు వరకు కూడా మనం ఆయిల్ వేసుకుని ఇక్కడ నేను ఒక టూ క్యారెట్స్ తీసుకుని లేక సర్కిల్గా ముక్కలు కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు వేసుకుని వీటిని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. చక్కగా మనం వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇది ఫ్రై అవుతుండగా దీంట్లోకి ఒక చిన్న కప్పు తోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా పచ్చిశనగపప్పును వేసాను. సో ఇది కూడా వేసుకుని మనం మరొకసారి కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక నాలుగు వరకు కూడా గ్రీన్ చిల్లీని తీసుకున్నానండి. సో వాటిని సగానికి తుంపేసుకుని అవి కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. ఇక్కడ నేను కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇది కూడా వేసుకుని మనం మరొకసారి కలిసేలాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని చల్లారనిద్దాము. ఇలాగ మనం కొబ్బరి అలాగే క్యారెట్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి చట్నీ అయితే మాత్రం. చల్లారిపోయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి వేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను వేస్తున్నాను. ఒక రెండు అల్లం ముక్కలు, అలాగే కాస్త జీరాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేస్తున్నాను. ఒక రెండు వరకు కూడా వెల్లుల్లిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేశాను. సో వాటర్ కూడా వేసుకొని మనం మరొకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు చట్నీ రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టుకుందాము. అలాగే మనం తాలింపుకు రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్లోకి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుని వీటిని కాస్త ఫ్రై అవనిచ్చేసి ఎండుమిర్చి అలాగే కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి కలిపేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చట్నీని వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఈ దోశ చట్నీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి, అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా ట్రై చేయండి. కలిపేసుకొని ఒక హాఫ్ మినిట్ వరకు కూడా కాసేపు ఫ్రై అవనిచ్చేసి ఇక స్టవ్ ఆపేసుకొని చక్కగా వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని దోశ పాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ వేసుకుని ఆయిల్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుందాము. సో అలాగే మనం దోశ బ్యాటర్ రెడీ చేసుకున్నాం కదా, మనం మూత తీసుకుని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. కొంచెం కొంచెంగా ఈ పిండిని తీసుకుంటూ మనం దోశను ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఈ దోశ బ్యాటర్ వేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం దోశను మంచిగా ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా కూడా. అప్పుడు మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయిందండి. టర్న్ చేసుకుందాం ఇప్పుడు. ఇలాగ మనం మంచిగా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఎమ్మి ఎమ్మిగా మనకు దోశ రెడీ అయిపోయిందండి. సో ఇదే విధంగా కొంచెం ఆయిల్ వేసుకుని దోశ ప్యాన్లోకి కొంచెం కొంచెంగా ఈ బ్యాటర్ని తీసుకుంటూ ఇలాగ మనం దోశని ప్రిపేర్ చేసుకుందాము. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని చక్కగా మనం మంచిగా రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మిగా మనకు దోశ రెడీ అయిపోయింది. ఇదే విధంగా అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకొని ఇక స్టవ్ ఆపేసుకొని చక్కగా వేడివేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తీసుకున్నామంటే ఎమ్మి ఎమ్మిగా మనకు దోశ రెసిపీ రెడీ అయిపోయిందండి, బ్రేక్ఫాస్ట్ రెసిపీ. అలాగే మనం చట్నీని కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ చట్నీతో సర్వ్ చేసుకోండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు, మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.